Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ పచ్చి మామిడికాయతో టమాటా వేసి పప్పు. మనకి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, మరి పచ్చి మామిడికాయలు కూడా స్టార్ట్ అయిపోతాయి కదా. మరి పచ్చి మామిడికాయతో టమాటా పప్పు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ పప్పుని తయారు చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్ వరకు కందిపప్పుని తీసుకోవాలి. ఈ కందిపప్పుని శుభ్రంగా త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. త్రీ టైమ్స్ కందిపప్పుని వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక కప్ కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా కుక్ అవ్వాలి కాబట్టి ఇంకా అరకప్ వరకు రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి మనము మామిడికాయని పీల్ తీసేసి లోపల టెంక లేదా పిక్క తీసేసి ఇలా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్ని కట్ చేసే ముందే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కల్లాగా, నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కల్లాగా కట్ చేసి, రెండు టమాటాలని కూడా ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. టమాటా వేయటం వలన మామిడికాయ పప్పు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది, ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కందిపప్పు తొందరగా ఉడకాలంటే మనము కందిపప్పులో ఉడికించే ముందు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటే మనకి కందిపప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. ఈ ప్రాసెస్లో కాకుండా ఇంకా మనం కందిపప్పుని ముందుగానే వాష్ చేసే ముందే కందిపప్పుని ఒక టూ మినిట్స్ దోరగా వేయించుకుంటే, ఆ వేయించుకున్న కందిపప్పుని వాష్ చేసేసుకొని కుక్ చేసుకుంటే కూడా కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసి ఫైవ్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి. నెక్స్ట్ దీని మీద మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు పప్పు గుత్తితోని పప్పు మొత్తం మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న పప్పుని సైడ్లో పెట్టేసుకొని స్టవ్ మీద తాలింపు రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద తాలింపు కోసం ఒక చిన్న కడాయి లేదా ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి మనము పావు కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి తాలింపులోకి అన్నీ వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, నెక్స్ట్ అలాగే వెల్లుల్లిపాయల్ని కాస్త దంచి వేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనకు తాలింపు అనేది బాగా చిటపట్లాడి వేగిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వేగిపోయిన తాలింపుని మనము మెదిపి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పులోకి వేసేసుకోవాలి.
తాలింపు బాగా వేగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని పప్పులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన మామిడికాయ టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ మామిడికాయ పప్పు వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచింగ్లో ఒక అప్పడం పెట్టుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.